ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్ధాయ సంప్రోక్తో వాగర్ధ ప్రతిపత్తే జగతో పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిదే వాసిష్ఠాయ నమో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మాత్రే నమః. శుక్రగ్రహము సుఖాన్ని, భోగాన్ని, సౌఖ్యాన్ని, కళత్రకారకుడు శుక్రగ్రహం. ఈ శుక్రగ్రహం వల్ల మనకి ధనం కలిసి వస్తుంది, సుఖము, సౌఖ్యము, కళత్రము, వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, ధనం కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉండటం, అంటే ఇవన్నీ కూడా శుక్రగ్రహం వల్ల ఏర్పడుతుంటుంది. అంటే మనకి సప్తమ భావకారకుడు ఎవరు అంటే జ్యోతిష్శాస్త్రం ప్రకారంగా శుక్రగ్రహం అని అర్థం. ఈ సప్తమ భావకారకుడైన శుక్రుడు కళత్రకారకుడు అంటాడు. ఈ శుక్రగ్రహం అనేది ముఖ్యంగా మనకి వృషభ తులారాశులకు అధిపతి, అంటే రాస్యాధిపతి. అంటే వృషభ రాశికి కానీ తులారాశికి కానీ రాస్యాధిపతి ఎవరు అంటే శుక్రగ్రహం. ఈ శుక్రగ్రహం వల్ల మనకి గోచారరీత్యా ఏ విధంగా అన్ని రాశుల వాళ్ళకి ఏ విధంగా ఫలితాలు ఉండబోతున్నాయి, శుక్రుడు అనుగ్రహం అనేది ఏ విధంగా ఉండబోతుంది, వివాహ ప్రయత్నాలు కానీ ధనపరంగా కానీ అలానే ధనం సుఖపరంగా కానీ శాంతి కానీ ప్రశాంతం కానీ ఉండబోతున్నారా ఉండలేకపోతున్నారా, మరి శుక్రగ్రహం అనేది ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతుందో మనం ఇవన్నీ కూడా గోచారరీత్యా మనం చూడాలి. అంటే జన్మ జాతకం వేరు, ఎప్పుడు కూడా గోచారం వేరు. జన్మ జాతకాన్ని బట్టి అనుసరించే విధానాలు వేరు. అలానే మనకి this is the transit system అంటారు. ఎప్పుడు కూడా రాశిఫలం అనేది ట్రాన్సిట్ సిస్టమ్ ప్రకారంగానే ఉంటుంది. గోచారం ప్రకారంగా శుక్రగ్రహం వల్ల ఏ విధమైన ఫలితాలు ఉంటాయి? శుక్రగ్రహం ఒక రాశి నుంచి మరో రాశికి మారటానికి 30 రోజుల కాలం పడుతుంది. ఎప్పుడైనా సరే ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, శుక్రగ్రహము ఎవరైనా సరే వాళ్ళ రాశి నుంచి 1, 2, 4, 5, 8, 9, 11 స్థానాల్లో సుఫలితాన్ని ఇస్తాడని శాస్త్రం గోచారం చెప్పబడుతుంది. అయితే మనకి గోచార రత్నాకరంలో కానీ, గోచార ఫల ప్రదర్శనలో కానీ, ఈ గోచార రత్నాకరంలో కానీ ఇవి గ్రంథాలన్నింటిలో కూడా మనకి గోచారం గురించి చెప్పబడింది. మరి ఈ శుక్రగ్రహం వల్ల మరి కొన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయా జరగట్లేదా, మిగతా యొక్క కాంబినేషన్ ఏ విధంగా ఉందో ఒకసారి చూస్తే, ఈ నెల జూలై 31వ తారీఖు నుంచి ఆగస్టు 22 వరకు కూడా శుక్రగ్రహము సింహరాశిలో సంచారం చేయడం జరుగుతుంది. సింహరాశి ఏమిటి? రవి అధిపతి అయిన సింహరాశిలో శుక్రగ్రహం అనేది శత్రుక్షేత్రం అయినప్పటికీ అంటే ఎనిమి ఒక పొజిషన్ అనేది ఒకటి ఉంటుంది. అంటే శత్రుక్షేత్రం అయినప్పటికీ కొన్ని రాసులకి శుభయోగాలు ఇచ్చే అవకాశం ఉంటుంది, కొన్ని రాసులకి మిశ్రమైన ఫలితాలు, మరికొన్ని రాసులకి చెడ్డ ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ముఖ్యంగా కొన్ని రాసులకి ఏ విధంగా ఉండబోతుంది అంటే జీవితంలో కొన్ని మార్పులు, సాధారణ జీవితం అనేది కొన్ని మార్పులు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి శుక్రుడు సింహరాశిలో ఉండటం వల్ల ఏ విధమైన ఫలితాలు అనేవి వస్తాయని మనం ఒకసారి చూద్దాం. ముఖ్యంగా 31వ తారీఖు నుంచి 22వ తారీఖు వరకు అంటే ఆగస్టు 22 వరకు అంటే మనకి 23 రోజుల కాలం పాటు శుక్ర సంచారం అనేది సింహరాశిలో ఉండటం వల్ల ఏ విధంగా ఉండబోతుందో ప్రతి రాశిని కూడా మనం గమనిద్దాం. ఆ రాశిని బట్టి మనం విషయాలు తెలుసుకుందాం. Karkataka rasi వాళ్ళకి శుక్రగ్రహం యొక్క ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అంటే వీనస్ ప్లానెట్ కొన్ని రిజల్ట్స్ ఇస్తూ ఉంటుంది. ఆ రిజల్ట్స్లో ఏ విధంగా ఉండబోతుందో చూస్తే Karkataka rasi వాళ్ళకి ముఖ్యంగా సెకండ్ ప్లేస్లో, అంటే సెకండ్ ప్లేస్ అంటే ఏమిటి అని అంటే రెండో స్థానం అంటే ధనస్థానం అని అర్థం. అంటే సింహరాశిలో శుక్రగ్రహం అనేది 23 రోజుల పాటు ఉంటే ఏ విధంగా జరగబోతుంది Karkataka rasi వాళ్ళని మనం ముఖ్యంగా గోచారరీత్యా చూస్తే, అంటే this is the transit system అంటారు. ఈ ట్రాన్సిట్ సిస్టంలో శుక్రగ్రహం యొక్క ఫలితం ఏ విధంగా ఉండబోతుంది అంటే ప్రధానంగా శుక్ర సంచారం వల్ల విలువలతో జీవితాన్ని గడిపే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే వాల్యూ లైఫ్, అంటే వాల్యూ లైఫ్ అనేది వాళ్ళకి అలవాటు అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే గతంలో లేకపోయినా ఒక వాల్యూనెస్ తోటి ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉండటం, గౌరవ మర్యాదలు అంటే రెస్పెక్ట్ అనేది బాగా ఇంక్రీజ్ కావటం, జీవన శైలిలో పూర్తిగా మార్పులు జరుగుతాయి. అంటే మనం ఏదైతే లైఫ్ స్టైల్ అనేది ఉంటుందో ఆ లైఫ్ స్టైల్ అనేది చేంజ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే మోస్ట్ ఇంపార్టెంట్గా లైఫ్ స్టైల్ అనేది మనం మార్చుకోవాలి. అంటే గతంలో ఉన్నామని ఇప్పుడు ఉంటామా? కాదు కదా. అయితే కొన్ని విషయాలు వీళ్ళు ప్రత్యేకంగా వినకూడదు. అంటే అప్పట్లో ఇప్పట్లో అంటారు. అంటే నేను అప్పట్లో ఈ విధంగా ఉండబోతున్నాను, ఇప్పట్లో కూడా నేను తగ్గాననే పాయింట్ కాదు ఇక్కడ. అంటే అప్పట్లో ఎలా ఉంటున్నావు, ఇప్పట్లో కూడా నువ్వు అదే కొనసాగించు. అంటే నువ్వు ఎర్నింగ్ చెయ్యి, అంటే డబ్బు సంపాదించు, బద్ధకంగా కూర్చోవద్దు. అంటే లైఫ్ స్టైల్లో కొంత మార్పు చేసుకో, చేంజ్ చేసుకోవాలి. కొంతమంది యొక్క మాటలు వినకూడదు. అంటే కొంతమంది శత్రువులు, కొంత దాంతోపాటు కొంతమంది అవమానించే వ్యక్తులు ఉంటారు. అలాంటి వ్యక్తుల్ని నువ్వు చూడొద్దు, ఆలోచన చేయొద్దు, థింక్ చేయొద్దండి. అంటే మీ ప్రయత్నం అనేది మీ వృత్తిలో ఏదైతే ఉంటుందో దైవత్వాన్ని చూపించుకొని ముందుకు వెళ్ళండి. అప్పుడు మీకు మంచి రిజల్ట్స్ వస్తుంటాయి. ఒక ఎగ్జాంపుల్ ఏమిటి అని అంటే, ముఖ్యంగా పెద్దవాళ్ళు చాలామంది కూడా చెబుతుంటారు రకరకాల విషయాలు. మిమ్మల్ని శత్రుబాధలు, బంధుమిత్రుల విరోధాలు, స్నేహితులు కూడా కొంతమంది విరోధాలు ఉంటారు. కానీ మీరు ఏదైతే వర్క్ చేస్తున్నారో ఆ వర్క్లో బాగా కాన్సన్ట్రేషన్ చేసి ముందుకు వెళ్ళండి. ఇతరులకు ఆర్థిక సహాయం చేసే అవకాశాలు ఎక్కువ అవుతుంది. ఫైనాన్స్ సంబంధించిన ట్రాన్సాక్షన్ చేసే అవకాశాలు బాగుంటుంది. దానివల్ల మీకు రికగ్నైజ్డ్ వచ్చే అవకాశాలు, కుటుంబంలో సుఖ సంతోషాలు పెరగటం, ఉద్యోగంలో అధికార యోగం, ఏదైతే మీరు ఉద్యోగం చేస్తున్నారో మంచి అధికార యోగం కలిగే అవకాశాలు ఉంటాయి. ఇన్కమ్ అనేది గ్రోత్గా అవుతుంది. ఎటువంటి ప్రయత్నం చేసినా కూడా మీకు విక్టరీ సాధించే అవకాశం అనేది బాగా ఎక్కువ ఉంటుంది. అంటే విజయాన్ని సాధిస్తారు. మీ మాటకి ఎప్పుడైతే వాల్యూనెస్ అనేది బాగా ఇంక్రీజ్ అవుతుంది. ఆస్తి గృహ సంబంధమైన ఒప్పందాలు అనేవి బాగా పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఏవైతే ఎసెట్స్ ఉంటాయో, మీరు గతంలో ఏదైతే పాస్ట్ లైఫ్లో ఎసెట్స్ కొన్నారో, ఒక హౌస్ కానీ, ల్యాండ్ కానీ, అగ్రికల్చర్ ల్యాండ్ కానీ, ఇలాంటివన్నీ కూడా కొన్న వ్యక్తులందరికీ కూడా దాని యొక్క వాల్యూ అనేది బాగా పెరగటం ఒకటి. ఆస్తి గృహ సంబంధించిన ఒప్పందాలు, పిత్రార్జితం వచ్చే అవకాశాలు ఉంటాయి. నిరుద్యోగులకు ఉద్యోగం లభించే అవకాశాలు, వివాహం కాని స్త్రీ పురుషులకు ఎవరైతే ఉంటారో మంచి ప్రవర్తన, అంటే గుడ్ క్యారెక్టర్ గల అబ్బాయి కానీ అమ్మాయి కానీ రావటం, ప్రేమించుకున్న ఎవరైతే వ్యక్తులు ఉంటారో పెద్దల ద్వారా ఒప్పించి వివాహాలకి ముందుకు వెళ్ళటం, విదేశాల్లో ఉన్న వ్యక్తులకు కూడా అధిక ఆదాయము, అక్కడ కూడా ప్రమోషన్ లభించే అవకాశాలు ఉండటం, ఇక్కడ ఉద్యోగం చేస్తున్న వ్యక్తులందరికీ కూడా విదేశాలకు వెళ్ళే అవకాశం అనేది వచ్చే అవకాశం ఉంటుంది. విద్యార్థులకు కూడా అనుకూలమైన కాలం, మంచి విద్యా పోటీ పరీక్షల్లో కూడా ఉత్తీర్ణత సాధించటం, స్త్రీలకు కూడా అనుకూలమైన కాలం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే టోటల్గా వీళ్ళకి బాగుంటుంది. బట్ ఒక్క విషయాన్ని మటుకు గుర్తుపెట్టుకోవాలి, వీళ్ళు ఎవరు ఏమన్నా కూడా మీ వృత్తిలో దైవత్వాన్ని చూపించుకొని ముందుకు వెళ్ళండి. అంటే అలాంటి విషయాలు, అంటే కొన్ని కొన్ని విషయాలు వినకూడదు. అంటే చిన్న ఎగ్జాంపుల్ ఇక్కడ చెప్తున్నాను. ఈ మధ్యకాలంలో మనం టీవీలో చూస్తుంటే సుప్రసిద్ధ నటుడు మెగాస్టార్ చిరంజీవి గారు ఒక మాట అంటాడు. ఒక నున్నటి ధ్వజస్తంభం ఉందట. ఆ నున్నటి ధ్వజస్తంభం మీద దేవాలయం ప్రతిష్ఠ చేసేటప్పుడు మనకు ధ్వజస్తంభం పెడతారు. ధ్వజస్తంభం అనే హృదయం లాంటిది. ఆ ధ్వజస్తంభం అంతా కూడా ప్రతిష్ఠ చేసిన తర్వాత వర్షాకాలంలో కప్పలు తిరుగుతూ ఉంటాయి. అంటే కప్పలు ఎక్కడ చూసినా కూడా ఎగబాడాలి అని చూస్తుంటాయి. అంటే ఎగబాటుగా ఇలా పైకెక్కాలని చూస్తుంటాయి. అయితే చాలా కప్పలు కూడా ఏం ఆలోచన చేస్తాయి అంటే, ఇలా ఎగబడలేము మనం. ఆ నున్నటి ధ్వజస్తంభానికి నూనె రాశారు, ఆ ధ్వజస్తంభం అనేది పరిపూర్ణంగా ఉంది, కింద పడిపోతామని ఉద్దేశం కలుగుతుందట. అంటే ఇలాగ ఉండంగా ఒక కప్పకి ఏంటంటే ఒక కప్ప పైకి వెళ్ళిపోయిందట. వెళ్ళంగానే టకటక చకచక చక పైకి వెళ్ళిపోయిందట. ఆ ధ్వజస్తంభం పైకి ఎక్కిందట. అంటే అది ఒక శివస్వరూపం లాంటిది ధ్వజస్తంభం అనేది, అంటే మూలాధారం. ఎందుకు ఆలోచన వచ్చిందో అలాగా పూర్వజన్మలో ఉండే కర్మ ఫలితం వల్ల, మంచి ఫలితం వల్ల ఆ ధ్వజస్తంభానికి ఎక్కింది. మిగతా కప్పలన్నీ కూడా ఎగబాక లేకపోయింది. ఏమిటి ఎక్కలేం ఎక్కలేం అనుకుంటాం మనం. రకరకాల వ్యక్తులు అంటారు ఎక్కలేమని, మిగతా కప్పలు కూడా అన్నాయట. అన్నప్పుడు ఈ కప్ప ఎందుకు ఎక్కిందంటే ఇది చెవిటి కప్పట, అంటే అతను వినపడదట. అంటే ఈ కప్పలు అనుకునేవి ఏది కూడా వినపడదట. వినపడకుండా చూడండి ఎంత పైకెక్కి వెళ్ళిపోయిందో. అలాగా కొన్ని విషయాలు అనేవి ఏంటంటే అవమానించే వ్యక్తులవి తీసుకోవాలి, కానీ ఎంతవరకు వినాలో అంతవరకే వినాలనేది మనకు శాస్త్రం చెప్పబడింది. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా ఆలోచన చేసి చక్కగా నేను చెప్పిన పరిహారాలు చేసుకోండి, మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ రాశి వాళ్ళు ప్రత్యేకంగా శుక్రుడు యొక్క ఆరాధన చేయటం చాలా ముఖ్యం. శుక్రుడు యొక్క ఆరాధన చేయటంలో శుక్రగ్రహం అనుకూలత మనకు ఉండాలన్నా, ధన ప్రయత్నాలు సఫలీకృతం కావాలన్నా, వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావాలన్నా, ప్రశాంతంగా ఉండాలన్నా, సుఖం కలగాలన్నా, భార్యాభర్తల మధ్యలో విభేదాలు తగ్గాలన్నా, అనవసరమైన మధ్యవర్తిత్వం కానీ, అలానే వివాహం సంబంధించిన విషయాల్లో ముందుకు వెళ్ళాలన్నా, అలానే ఎవరైతే ప్రేమించుకుంటున్నారో అలాంటి వాళ్ళు పెద్దల ద్వారా ఒప్పించి వివాహానికి ప్రయత్నం చేసే వ్యక్తులు కానీ, అలానే కాస్మెటిక్ సంబంధించిన బిజినెస్ చేస్తున్న వ్యక్తులు కానీ, సినిమా రంగం వాళ్ళు కానీ, సినిమా రంగంతో పాటు ప్రతి పనిలో కూడా కొంత ముందుండాలి, ఒక ఆకర్షణ బాగా పెరగాలి అని అంటే, అలానే ఏదైతే సంతానపరంగా ఇబ్బందులు కలుగుతున్న వ్యక్తులు, అంటే మనకు సెమిన్ అనాలిసిస్ అంటారు, టెస్టోస్టెరాన్ అంటారు. అంటే ఇవన్నీ కూడా శుక్రగ్రహం వల్లనే ఆరోగ్యపరంగా బాగుంటేనే మనకు శీఘ్రమైన సంతానం కలుగుతుందని అర్థం. అంటే గురువు కూడా అవసరమే, శుక్రుడు కూడా అవసరం. కాబట్టి శుక్రగ్రహం వల్ల ఏదైతే మేలు కలుగుతుందో ఆ మేలు కలగటానికి తప్పకుండా దోషం అనేది ఏదైతే కొన్ని రాసుల వాళ్ళకి దోషం అనేది ఉంటుందని మనం చెప్పుకున్నామో వాళ్ళందరికీ కూడా మంచి జరగాలంటే శుక్రుడు యొక్క అనుగ్రహం అనేది ఒకటి ఉండాలి. ఆ శుక్రుడి యొక్క అనుగ్రహం ఉండాలంటే ఏమి చేయాలి అనేది మనం ముందు ఆలోచన చేయాలి. దీనికి పరిహారాలు చేసుకొని ముందుకు వెళ్తే వీళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. శుక్రగ్రహం యొక్క పరిహారం చేసుకోవాలంటే ఖచ్చితంగా లక్ష్మీ గణపతి అంటే పాదరసపు లక్ష్మీ గణపతిని ఆరాధన చేయటం ఒకటి చేయాలి.
అలానే శుక్రగ్రహం యొక్క అనుకూలతను మనం ఉండటానికి వీనస్ ప్లానెట్ మనకి ఏదైతే పాజిటివ్ రిజల్ట్స్ రావటానికి ముఖ్యంగా శుక్ర హోమం చేయటం చాలా మంచిది. శుక్ర జపం కూడా చేయటం చాలా మంచిది. అలానే శుక్రుడి యొక్క అనుకూలతను మనం బాగా ఎక్కువగా రావటానికి అమ్మవారి యొక్క ఆరాధన, రాజరాజేశ్వరి యొక్క అమ్మవారి యొక్క ఆరాధన, శుక్ర జపం చేయటం చాలా మంచిది. ఓం శుక్రాయ నమః అనే మంత్రాన్ని కూడా చదువుకోవచ్చు. లేకపోతే శుక్రుడు సంబంధించిన శ్లోకాలు ఉంటాయి, ఆ శ్లోకాలు కూడా చదువుకోవచ్చు. చదువుకోవటం వల్ల కూడా మీకు మంచి జరుగుతుంది. ఈ శ్లోకాలు కూడా శుక్ర హోరలో కానీ శుక్రవారం రోజున లేదా ప్రదోషకాల సమయంలో సాయంకాలం వేళ శుక్రుని ఆరాధన చేయాలి. కానీ పాదరసం లక్ష్మీ గణపతిని ఆరాధన చేస్తే చాలా శ్రేష్టమని శాస్త్రంలో చెప్పబడింది. శుక్ర హోమం చేసుకోండి. అలానే బొబ్బర్లు అంటే అలచందలు అంటారు, శుక్రవారం రోజున దానం చేయండి. శుక్రగ్రహ దోషం పోయే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఇవన్నీ కూడా మీరు నేను చెప్పిన పరిహారాలను కూడా పాటించి ముందుకు వెళ్ళండి. మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మీకు మంచి జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.